నమస్తే, welcome to Telugu speed news. Kosigi మండలంలోని దేవరబెట్ట గ్రామానికి ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి ఎన్నిసార్లు వచ్చారని టీడీపీ అభ్యర్థి రాఘవేంద్రారెడ్డి గ్రామస్తులను ప్రశ్నించారు. 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వై బాలనాగిరెడ్డి మీ గ్రామానికి ఏమి అభివృద్ధి చేశారని వారు ప్రజలను అడిగారు. తన్ను గెలిపిస్తే మీ గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని మంత్రాలయం టీడీపీ అభ్యర్థి రాఘవేంద్రారెడ్డి హామీ ఇచ్చారు. కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి ఎన్ రాఘవేంద్రారెడ్డి కోసిగి మండలం సజ్జలగుడ్డం, దేవరబెట్ట, జంపాపురం గ్రామాల్లో సీనియర్ నాయకులు ముత్తురెడ్డి, పల్లెపాడు రామిరెడ్డి ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. టీడీపీ అభ్యర్థి రాఘవేంద్రారెడ్డి టీడీపీ ప్రవేశపెట్టిన 6 గ్యారంటీ పథకాలను ప్రజలకు వివరిస్తూ గ్రామంలో చాలా చోట్ల త్రాగునీటి సమస్య ఉండడంతో టీడీపీ గవర్నమెంట్ రాగానే అన్ని సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. తనకు ఓటు వేసి గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. తాను గెలిస్తే సజ్జలగుడ్డం సమీపంలో మార్లబండ శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయానికి రోడ్డు మంజూరు చేయిస్తానని హామీ ఇచ్చారు. అలాగే దేవరబెట్ట గ్రామ అభివృద్ధికి కృషి చేస్తానని మంత్రాలయం టీడీపీ అభ్యర్థి రాఘవేంద్రారెడ్డి వారికి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మల్లికార్జునరెడ్డి, విశ్వనాథ్ రెడ్డి, అనంతసేనారెడ్డి, బసప్ప, బసవరాజు తదితరులు పాల్గొన్నారు.
చూస్తున్నామ్మా, ఈ గ్రామం కానీ ఈ నియోజకవర్గంలో ఉన్న గ్రామాలు కానీ ఏమన్నా అభివృద్ధి జరిగింది అంటే ఎక్కడ ఏం జరగలే. ఏ ఊరికి వెళ్ళినా తాగునీటి సమస్య, ప్రతి గ్రామంలో తాగునీటి సమస్య. మన తుంగభద్ర అనేది మన పక్కనే పోతుంది కానీ మనం నీరు ఇవ్వలేని పరిస్థితిలో ఈ వైసీపీ ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఖచ్చితంగా రాష్ట్రము అభివృద్ధి జరగాలన్నా, గ్రామాల అభివృద్ధి జరగాలన్నా అది తెలుగుదేశం పార్టీకే సాధ్యమవుతుంది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే తప్ప బడుగు బలహీన వర్గాలు బాగుపడే అవకాశాలు లేవు. బడుగు బలహీన వర్గాలు బాగుపడాలా, బడుగు బలహీన వర్గాలకి చైతన్యం రావాలంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారం రావాలా. మనం తెలుగుదేశం పార్టీకి అధికారంలోకి తీసుకొని వచ్చి మళ్ళా మనం మన అభివృద్ధిని ముందుకు తీసుకుపోవాలని చెప్పి కోరుకుంటున్నాం. అన్ని గ్రామాల్లో పట్టాలు ఇచ్చారు, కానీ ఈ గ్రామంలో మాత్రం జగనన్న పట్టాలు ఇవ్వలే. ఖచ్చితంగా మీకు మాట ఇస్తున్నా తల్లి, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నేను ఎమ్మెల్యే, మీ అందరి ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యేగా గెలవబోతున్నా. ఖచ్చితంగా గెలిచిన మరుక్షణమే ఈ గ్రామానికి పట్టాలు ఇవ్వబోతున్నానని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఎవరో ఏమో చెప్తారని భయపడకండి. అర్ధరాత్రి ఫోన్ చేసినా, నా తలుపు ఎప్పుడు తట్టినా నా కుటుంబంలో ఎవరో ఒకరు మీ ముందు ఉంటారని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఎమ్మెల్యే గారికి కనీసం దేవరపేట గ్రామం ఎక్కడుందో కూడా తెలియదు. మీ గ్రామానికి ఎప్పుడైనా వచ్చాడా? 5 సంవత్సరాలు ఎన్నిసార్లు వచ్చారో మీరే చెప్పండి. మీరు 15 సంవత్సరాల నుంచి గెలిపిస్తున్నారే, ఈ 5 సంవత్సరాల నుంచి ఎన్నిసార్లు వచ్చాడో చెప్పండి మీ గ్రామానికి.
మీ గ్రామం ఎక్కడుందో తెలియదంట ఆయనకి. ఒక ఆయన చెప్పాడు ఇందాక, దేవరబెట్ట గ్రామం ఎక్కడుందని అడుగుతున్నాడట. అది మన ఎమ్మెల్యే గారి పరిస్థితి. కాబట్టి ప్రతి ఒక్కరూ దయ ఉంచి రేపు రాబోయే ఎలక్షన్లో మీ ఆశీర్వాదం నా మీద ఉంటుందని చెప్పి మీరందరూ కూడా నన్ను ఆశీర్వదిస్తే ఖచ్చితంగా నీ కుటుంబ సభ్యుడిగా నేను సేవ చేయడానికే ముందుకొచ్చానని తెలియజేసుకుంటున్నా. మీరు రేపు రాబోయే ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ అధికారం తీసుకురావాలా? ఎందుకు తీసుకురావాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా మహిళలకు మంచి పథకాలు పెట్టాడు. 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఆడబిడ్డకి 1500 రూపాయలు నెల నెల అకౌంట్లోకి వేయబోతున్నాడు. బీసీ, ఎస్టీ, మైనర్, ఎస్సీ, ఎస్టీ, బీసీలు అందరికి కూడా 50 సంవత్సరాలకే పింఛన్ కూడా 50 సంవత్సరాలకే శాంక్షన్ చేస్తున్నాడు. అదేవిధంగా మన కుటుంబంలో చదువుకునే పిల్లలు ఎంతమంది ఉన్నా ప్రతి పిల్లవాడికి, ప్రతి పాపకు 15,000 రూపాయలు, ఇద్దరుంటే 30,000 రూపాయలు, నలుగురుంటే 45,000 రూపాయలు, నలుగురుంటే 60,000 రూపాయలు మన చంద్రబాబు నాయుడు గారు మీ అకౌంట్కి వేస్తాడని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఆడబిడ్డలు కట్టెల పొయ్యితో కళ్ళు ఇబ్బంది వస్తుందని చెప్పి మనం చంద్రబాబు నాయుడు గారు ప్రతి సంవత్సరం 3 సిలిండర్లు కూడా ఫ్రీ ఇవ్వబోతున్నాడని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ప్రతి రైతు కుటుంబం, ప్రతి రైతుకి పాస్బుక్ ఉన్న ప్రతి రైతుకి ప్రతి సంవత్సరం 20,000 రూపాయలు కూడా రైతుకి అకౌంట్లో వేయబోతున్నాడని చెప్పి తెలియజేసుకుంటున్నా. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి కింద ప్రతి యువకుడికి ఉద్యోగం వచ్చేంత వరకు కూడా వాళ్ళకి నెలకు 3,000 రూపాయలు ఇస్తాడని చెప్పి తెలియజేసుకుంటున్నా. కాబట్టి బస్సు మహిళలు ఎక్కడికి వెళ్ళినా బస్సు కర్నూలు జిల్లాలో ఎక్కడ తిరిగినా, రాష్ట్రంలో ఏ దేవాలయానికి వెళ్ళినా బస్సు కూడా మీకు ఫ్రీగా చంద్రబాబు నాయుడు గారు బస్సు టికెట్ లేకుండా మీకు బస్సులో ఎక్కి ప్రయాణించవచ్చు అని చెప్పి తెలియజేసుకుంటున్నా. కాబట్టి.